హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ అనూష. తెలంగాణ నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఒక మంచి శుభవార్త చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు.
తెలంగాణ
తెలంగాణలోని పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలలో వీఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
గ
గతంలో వీఆర్ఈ ఇంకా వీఆర్ఏలుగా పనిచేసిన వారికి ఈ వ్యవస్థలో భాగం చేయాలని, ఇంకా ఇందుకోసం వారికి పరీక్ష పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది.
తెలంగాణ
తెలంగాణ రాష్ట్రంలో రద్దయిన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించాలని ప్రభుత్వం సిద్ధమవుతుంది.
అందుబాటులో
ఉండే గ్రామ రెవెన్యూ అధికారి లేదా గ్రామ రెవెన్యూ సహాయక అధికారులుగా పనిచేసిన వారిని వినియోగించుకోవాలని ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది.
అభ్యర్థులు
అభ్యర్థులు లేని సమయంలో కొత్త నోటిఫికేషన్ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం ప్రణాళిక చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. కనీస విద్యా అర్హతను నిర్ధారించే క్రమంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన పదిహేను వేల మందికి పరీక్ష రాసేందుకు అర్హత సాధిస్తారని, వీరిలో పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి అవకాశం కల్పించగా ఇంకా మిగిలిన పోస్టులను కొత్త నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసే యోచనలో ఉన్నట్లు రెవెన్యూ వర్గాలలో చర్చ జరుగుతుంది.
గా
తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన నిజమైతే చాలా మందికి నిరుద్యోగులకు వీఆర్ఓ ఇంకా వీఆర్ఏలుగా ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది.
కు
ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఈ.